అయ్యా, వినాయక చవితి వినాయక పూజల లోపల గుంజిళ్ళు తీయడము, మొట్టికాయలు ముట్టుకోవడము ఇదంతా ఎందుకు వచ్చిందండి? ఎవడో నార్త్ ఇండియాలో అలవాటు మాకు, అది తీసుకొచ్చింది మనకి. మనకి ఎంతసేపు కూడా మూలం ఎక్కడో అక్కర్లేదు. సంక్రాంతి నాడు గాలిపటాల పండగ ఎంతసేపు ఈ చైనా నుంచి వచ్చింది, అక్కడి నుంచి నీళ్ళు బంగారం గారు గాలిపటాల పండుగ ఎందుకో, అసలు గాలిపటాల పండగ అవునా కాదా అన్నది వేదం చెప్పింది. గుంజిళ్ళు మొట్టికాయలు దేనికోసం వచ్చాయి? అది బ్రహ్మవైవర్త పురాణంలో అద్భుతమైన గాథ ఉంది. ఈ గుంజిళ్ళకి మొట్టికాయలకి సూచన ఐతరేయోపనిషత్తు, గణపత్యుపనిషత్తు, బృహదారణ్యకంలో సూచించబడ్డాయి కూడా. అంత చెప్పడానికి మన టైం ఉండదు. అందుకని కథ ఏమిటంటే, వినాయకుడికి ఆత్మారూపము శ్రీమన్నారాయణుడు. వినాయకుడు రూపం ధరించాడు, వచ్చాడు. ఇది బ్రహ్మవైవర్తంలో ఉంది. అమ్మా, నేను నీకు లంబోదరుడిగా పుట్టబోతున్నాను అని వరమిచ్చాడు స్వామి. వచ్చాడు. మేనల్లుండి చూడ్డానికి వచ్చాడు. ఎవరు? శ్రీ మహావిష్ణువు. మనం ఎప్పుడు కూడా ఉత్తప్పుడు మామూలుగానే ఉంటాం. బంధువులు ఇంటికి వెళ్ళినప్పుడు కొంచెం షో షో ఎక్కువైపోతుంది మనకి. అవి ఇవి చేసి పెర్ఫ్యూమ్స్ కొట్టేసుకుని హడావిడిగా. విష్ణుమూర్తి కూడా అలాగే పనిచేశాడండి పాపం. వెళ్ళేవాడు మామూలుగా వెళ్ళొచ్చు కదా. నాలుగు చేతులు, ఐదు ఆయుధములు, మంచి కిరీటము, లక్ష్మీదేవి, ఇలా అందరినీ పెట్టుకుని గరుత్మంతుడిని ఎక్కి కైలాసం వెళ్ళాడు. వెళ్ళేసరికి అన్నయ్య పిల్లాడు చూడు అంటే ఎత్తుకోమని ఇచ్చింది పార్వతీదేవి. అంటే నేను కొంచెం సాధారణ పరిభాషలో చెప్తున్నా, అందరికి ఉపయోగిస్తుందని చెప్పి. వినాయకుడిని ఎత్తుకోగానే చిన్నపిల్లలు ఏం చేస్తారో తెలిసిన, పెద్దవాళ్ళ కళ్ళజోడు పీక, జేబులో పెన్ను ఉంటే అది పీక, ఇలాంటివి చేస్తుంటారు, సెల్ ఫోన్ పీక ఇలాంటివి. అలాగే వినాయకుడు కూడా ఆ చేతుల్లో ఐదు ఆయుధాలు ఉన్నాయి కదా, చటుక్క దాని దృష్టి ఎక్కడ పడిందంటే సుదర్శన చక్రం మీద పడింది. అది మెరిసిపోతుంది, గర్రం తిరుగుతుంది. చటుక్కుని మనవాడు తీసుకుని లటక్కుని తీసుకున్నాడు. చిన్నపిల్లలు అలవాటు ఏంటండి, తీసుకున్న తీసుకున్న వస్తువుని నోట్లో పెట్టుకుంటారు. వినాయకుడు కూడా చటుక్కుని నోట్లో పెట్టుకున్నాడు. సరే పిల్లాడు ఆడుకోవద్దు అన్నయ్య అంది ఆవిడ పాపం. సరే కూర్చున్నారు. ఇక బయలుదేరాలి, ఇక ఇంటికి వెళ్ళాలి, వైకుంఠానికి వెళ్ళాలి, ట్రాఫిక్ జామ్ అయిపోతుంది, వెహికల్స్ ఉండవు. అందుకు గరుత్మంతు ఉంటాడు, స్వామి ఆలస్యం అయిపోతుంది. పిల్లాడు ఇవ్వటలే ఆ సుదర్శన చక్రం, ఏం చేయాలో తెలియలేదు, అమ్మ చెప్పినా వింటలేదు. అందుకని శ్రీ మహావిష్ణువు నాలుగు చేతులు వేసుకొచ్చాడు కదా, రెండు చేతులతోటి, రెండు క్రాస్ చేతులతోటి నెత్తి మీద ముట్టుకోవడం ప్రారంభించాడు. వినాయకుడి మొహంలో చిన్న చిరునవ్వు కనిపించింది. ఓహో ఇది బాగుందే అని చెప్పి ఇంకో రెండు చేతులతోటి చెవులు రెండు పట్టుకుని క్రాస్గా లేచిన బట్టి లేచిన బట్టి గుంజి ఇళ్ళు మొదలుపెట్టాడు.
అది చూసి వినాయకుడు పక్కున నవ్వాడు. చక్రం నోట్లోంచి జారిపడింది, తీసుకున్నాడు శ్రీ మహావిష్ణువు. అప్పుడు పార్వతీదేవి అమ్మవారు చెప్పింది, మా పిల్లాడిని నవ్వించిన ఘనత శ్రీ మహావిష్ణువుకు దక్కింది. అంచేత ఎవరైతే నా పిల్లవాడికి ఆరాధన చేస్తారో అతని ముందు గుంజిళ్ళు మొట్టికాయలు. కానీ మనం క్రాస్గా చేయడం కష్టం అవుతుంది, ఇలాగ అనుకుంటాం మనం అంతే. అది చేసినట్టయితే వాళ్ళకి కోరికలు నెరవేరుతాయి, పాపాలు తొలగుతాయి. ఇది మనకి ఆంధ్రప్రదేశ్లో అలవాటు లేదు కానండి. ఒక్కసారి తమిళనాడు వెళ్ళండి, ప్రతి వీధి చివర వినాయకుడు ఉంటాడు. వెహికల్స్ మీద వెళ్ళేవాడు కూడా అక్కడ ఆగి ఇలా బుగ్గలు పూరించి ఇలా ఇలా కొట్టుకుని నెత్తి మీద కొట్టుకుని గుంజలు తీసి మరీ పెడుతుంటాడు. అది ప్రతి వీధి చివర వినాయకుడు ఉంటాడు. మనకే ఉంటాడు వినాయకుడు, గుమ్మానికి వీధి పోటు అని చెప్పి దాన్ని అక్కడ చెత్త పనులు చేస్తుంటారు జనాలు. నమస్కారం. అది విశేషం. గుంజిళ్ళ వెనకాల గుంజిళ్ళు దేనికి? శ్రవణములు పట్టుకున్నారు, దిక్పాలకులు ఉంటారు వీళ్ళలో. పైనుంచి కిందకి దిగుతున్నాం అంటే వాయు సంచారం ఉంటుంది. ఇంతమంది దేవతలకి నమస్కరించినట్టు ఈ దేవతలకందరికి అధిపతి వినాయకుడు, అతనికి నమస్కరించినట్టు. అది విశేషం అన్నమాట. అంత అర్థం ఉంటుంది. ప్రతి సాంప్రదాయంలో అర్థం చాలా లోతుగా ఉంటుంది. ఇది మూఢాచారాలండి అంటుంటారు పాపం పెద్దవాళ్ళు కొంతమంది. నమస్కారం అలాంటి వాళ్ళకి. స్వస్తి.